ఇంపార్టెంట్ విషయాల గురించి మాట్లాడదాం. ఇంకొక ఆయన ఓం నమ శివాయ అనే పేరు మీద వచ్చింది. వద్దు స్వామి, అలా పూజ చేయించుకోకూడదు. నిజంగా నాకు ఆ ఇష్టమే లేదు నాయన, అమ్మవారి సాక్షి నాకు ఆ ఇష్టం ఉండదు. ఆ ఊడిగం చేసుకోవడం అస్సలు నచ్చదు. వచ్చే భక్తులనే నేను చిరాకుతో నాకు కసురుకుంటాను. పాపం వాళ్ళు బోల్డ్ అంత ప్రేమతో వస్తారు, కనీసం వాళ్ళు దండం పెడితే ఇట్లా చూసి కూడా చూడను. నాకే నచ్చదు ఆ ఆడంబరాలన్నీ కూడా. ఏంటంటే సనాతన ధర్మంలో గురువుకు ఉండేటటువంటి స్థానాన్ని గౌరవిస్తూ నాలో వాళ్ళు దర్శించేటటువంటి దర్శనానికి నేను ఇస్తున్నటువంటి గుణకారం నిన్న జరిగిన గురు పూజోత్సవం, అంతేగాని అది నా కోసం కాదు. ఇలాంటివి చేపించుకున్న చాలామంది బాబాలు కనుమరుగైపోయారు. All the best. Comment చేసిన ఆయన రామ్, మన హిందువే. వేరే స్వామీజీలు చేయించుకున్న మాట వాస్తవమే. స్వర్ణపు కిరీటాలు పెట్టుకోవడం, స్వర్ణ సింహాసనములు చేసుకోవడం, వాళ్ళకు తగు విధములుగా ఊడిగం చేయించుకున్న మాట వాస్తవమే. అది ఎవరైతే చేయించుకున్న గురువు ఆయన ఉపాసించే దేవుడే వాళ్ళను ఉరిగాన్ని పెట్టి చూసి కనుమరుగు చేశాడు. శివ శివ బలి పలికింది. నేనేం ఊడిగం చేసుకోను, ఏడాదికి ఒక్కసారి. సరే, నేనేం మహిమలు, ఏ మంత్రాలు, ఏ శక్తిపాతాలు చేశానో చేయలేదో ఆ భగవంతునికి ఎరుక, భూదేవికి ఎరుక, నన్ను అనుసరిస్తున్న నా శిష్యులకి ఎరుక. పదమూడు సంవత్సరాల నుంచి వాళ్ళు కోరిన కోరిక మేరకు ఈ తంతునిచ్చాను. నీకు సమాజంలో ఇటువంటిది ఎక్కడా కనబడలేదంటే వాళ్ళ పరంపర నా పరంపర నువ్వు టాలీ చేసి చూడాలి. ఇప్పుడు నా పరంపరకు సంబంధించిన గురువులు ఎక్కడ లేరు. వాస్తవం చెప్పాలంటే ఇది చాలా కొత్తగా రూపొందింపబడినది సమాజంలో, అందుకే కొంత విచిత్రం కనబడుతుంది. కొంత విశ్లేషణ చేయాలి. చాలామంది కొన్ని వందల కామెంట్లు వచ్చినాయి నిన్న జరిగిన గురు పూజోత్సవం గురించి. ఆఫ్ చేయండి.